మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అతి తుభు దుభుక్షాకరమైన నీ సంభవేది కులలో పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు దేవకీ వేషయకు వరసి పుత్రుడు కాడా ఆయన దాక్షలము ఆయన పంచమజాతి కన్యకు అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చన్నగా ఎందు ఆ పరాశరుని పళ్ళు పడుతున్న మత్స్యగా ఎందు మా వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పితామహి అంబికతో నా తండ్రిని అంబాదతో నా తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని ప్రభాస్ములతో సంకరమైన మా గురువంశము